Janasena అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్ష చేపట్టారు. ఇక జూన్ ఇరవై ఆరు నుంచి పదకొండు రోజుల పాటు ఈ యొక్క దీక్షలో ఉంటూ ఉన్నారు పవన్ కళ్యాణ్. ఇక పవన్ కళ్యాణ్కు దైవభక్తి ఎక్కువ అన్న విషయం మనందరికీ విదితమే. ఎన్నికల ముందు ప్రజల్లోకి వెళ్లేందుకు ప్రచార రథం సిద్ధం చేసుకొని వాహనానికి వారాహి అని పేరు కూడా పెట్టుకున్నారు. ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ పార్టీ జనసేన పోటీ చేసిన అన్ని స్థానాల్లో ఘన విజయం సాధించింది. ఇక చరిత్ర కూడా సృష్టించిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇక ఈ యొక్క నేపథ్యంలోనే ఆయన అమ్మవారి దీక్ష చేపట్టేందుకు సిద్ధమయ్యారు. దీక్షలో ఉన్న అన్ని రోజులు కేవలం పాలు, పండ్లు మాత్రమే తీసుకున్నారు. గతేడాది జూన్ నెలలో కూడా ఆయన అమ్మవారి దీక్ష కూడా చేపట్టారు. దుర్గాదేవికి ఉన్న ఏడు ప్రతిరూపాల్లో సప్త మాత్రికలు ఉంటారు. వారిలో ఒకరు వారాహి అమ్మవారు. వారాహి రూపంలో ఎనిమిది చేతులు, చేతుల్లో పాశం, నాగలి, శంకు, చక్రాలు ఆయుధాలుగా ఉంటాయి. ఇక అమ్మవారి రూపం కలిగి ఉంటుంది. పురాణాల ప్రకారం గుర్రం, పాము, దున్నపోతు, సింహం అమ్మవారి ఆ వాహనాలు. ఇక ఇప్పుడు పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ అత్యధిక మెజార్టీతో గెలవడంతో పాటు ఇటు పవన్ కళ్యాణ్ కూడా పిఠాపురంలో డెబ్బై వేల పైచిలుకు ఓట్లతో గెలవడంతో ఇప్పుడు వారాహి అమ్మవారి దీక్షను చేపట్టారు. ఇక అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్ష చేపట్టడంతో సినీ రాజకీయ ప్రముఖులు కూడా ఈ యొక్క దీక్షలో భాగం పంచుకుంటూ ఉన్నారని చెప్పాలి. అయితే ఈ నేపథ్యంలో ఇప్పుడు పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్ష చేపట్టడంతో కొణిదెల సురేఖ కూడా తనదైన శైలిలో ప్రశంసలు కురిపించింది పవన్పై. పవన్ కళ్యాణ్ గారు ఇలా వారాహి అమ్మవారు దీక్ష చేపట్టడంతో సురేఖ ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా ట్వీట్ చేసిన ఆ ట్వీట్ నెటింట్లో వైరల్గా మారుతూ ఉంది. పవన్ కళ్యాణ్ గారు, మీరు ఇలా అమ్మవారి దీక్ష చేపట్టడం నాకు చాలా సంతోషంగా అనిపించింది. రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కొరకు అలాగే రాష్ట్ర అభివృద్ధి కోసం కేవలం మీరు పాలు, పండ్లు, ద్రవాహారం తీసుకోవడం చాలా అద్భుతంగా అనిపించింది. మరీ ముఖ్యంగా మీ శ్రేయస్సు కోసం కాకుండా ఇలా రాష్ట్ర ప్రజల శ్రేయస్సు గురించి మీరు ఇంతలా ఆలోచించడం నాకు చాలా బాగా నచ్చింది. ఏది ఏమైనా మీరు ఇలాంటి గొప్ప పనులు చేసి మరెందరికో ఆదర్శంగా నిలబడడం నాకు చాలా ఆనందంగా అనిపించింది అంటూ సురేఖ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.